జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీన అంటే ఆదివారం రోజున రథసప్తమి రాబోతుంది. మరి రథసప్తమి రోజున మీకు పూజా ఫలితం దక్కాలంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయాల్సిందే. ఓం సూర్యాయ నమః. సూర్య జయంతిగా పిలిచే రథసప్తమి పర్వదినం మనకి ఎంతో పవిత్రమైనది. సూర్యుడు అంటేనే తేజస్సు, ఆరోగ్యం. ఆ స్వామి అనుగ్రహం మనపై ఉండాలంటే మనం ఆచరించే విధానం కూడా అంతే పవిత్రంగా ఉండాలి. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రతంలో సగభాగం దానికి ముందు రోజు మనం పాటించేటటువంటి నియమాల మీదే ఆధారపడి ఉంటుందంట. మరి ఆ నియమాలు ఏంటి, ఉపవాసం ఎలా ఉండాలి, రేపటి పూజకు ఈరోజే మనము ఏ విధంగా సిద్ధం కావాలి అనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక రథసప్తమి, దీనిని సూర్య జయంతి లేదా మాఘసప్తమి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పండుగ రోజున ప్రత్యక్ష దైవం అనే సూర్య భగవానుని ఆరాధించడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు తేజస్సు సిద్ధిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే రథసప్తమి నాడు మనం చేసే పూజకు పూర్తి ఫలితం దక్కాలంటే దానికి ముందు రోజు నుండే మనం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు పాటించడం చాలా ముఖ్యం. శరీరాన్ని, మనసును పవిత్రం చేసుకోవడానికి ఈ షష్ఠ నియమాలు ఒక పునాది లాంటివి అన్నమాట. ఇక రథసప్తమికి ముందు రోజే అంటే మాఘశుద్ధ షష్ఠి నాడు తప్పనిసరిగా పాటించాల్సినటువంటి నియమాలు, చేయాల్సినటువంటి ఏర్పాట్ల గురించి ఇక్కడ మనం వివరంగా తెలుసుకుందాం. ఇక రథసప్తమికి ముందు రోజు పాటించాల్సినటువంటి అత్యంత ముఖ్యమైన నియమం ఆహారానికి సంబంధించింది. సూర్యభగవానుడికి సాత్విక గుణానికి ప్రతీక. ఆయనను పూజించే ముందు మనం శరీరం కూడా చాలా సాత్వికంగా ఉండాలి. షష్ఠి రోజున కేవలం ఒక పూట మాత్రమే భోజనం చేయడం ఉత్తమం. మధ్యాహ్నం సాత్విక ఆహారాన్ని తీసుకుని రాత్రికి ఉపవాసం ఉండాలి, లేదా పండ్లు, పాలు లాంటివి అల్పాహారంగా తీసుకోవాలి. అలాగే షష్ఠి రోజున వండుకునేటటువంటి వంటలలో నూనె వాడకూడదు. నూనె లేని ఆహారాన్ని తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు పదార్థాలు తగ్గి నిద్రలేమి, బద్ధకం వంటివి దరిచేరవన్నమాట. మరుసటి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడానికి ఇది సహకరిస్తుంది. ఇక మాంసాహారాలు, మద్యపానం లాంటివి సేవించకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. ముందు రోజే ఇక మాంసాహారాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలను పూర్తిగా విస్మరించాలి. ఇవి మనసులో కోరికలను, కోపాన్ని రేకెత్తిస్తాయి కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. కొంతమంది సాంప్రదాయవాదులు షష్ఠి రోజున ఉప్పు లేని ఆహారం కూడా తీసుకుంటూ ఉంటారు. ఇది శరీరాన్ని డీటాక్స్ చేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట.
ఇక శరీర శుద్ధి కోసం షష్ఠి నాడు కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. రథసప్తమికి ముందు రోజు జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటివి పనులు అస్సలు చేయకూడదు. సాధారణంగా పండుగలకు తల స్నానం చేస్తాం, కానీ షష్ఠి రోజున ఒంటికి లేదా తలకి నూనె పట్టించి స్నానం చేయకూడదు. నూనె భోగాలకు చిహ్నం. మనం రేపు చేయబోయేది తపస్సు లాంటి పూజ కాబట్టి ఈరోజు భోగాలకు దూరంగా ఉండాలి. ఇక షష్ఠి రోజు రాత్రి పరుపు మీద పడుకోకుండా నేల మీద చాప వేసుకుని పడుకోవాలి. దీన్నే భూసాయనం అని అంటారన్నమాట. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని నేర్పుతుంది. అలాగే వెన్నుముకకు విశ్రాంతిని ఇచ్చి ఉదయం త్వరగా మెలకువ వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఇక భార్యాభర్తలు ఈరోజు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక సుఖాలకు దూరంగా ఉండి దైవ చింతనలో గడపాలన్నమాట. ఇక శరీరంతో పాటు మనసును కూడా రేపటి పూజకు సిద్ధం కావాలి. అందుకే వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడాలి. అవసరమైతే తప్ప నోరు విప్పకూడదు. దీనివల్ల శక్తి ఆదా అవుతుంది మరియు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంట్లో గొడవలు పడటం, ఇతరులను నిందించడం, అసూయ పడటం వంటివి అస్సలు చేయకూడదు. మనసు నిర్మలంగా ఉండాలి అంటే సూర్యుని తేజస్సును మనం గ్రహించగలుగుతాము. ఇక సాయంత్రం వేళ కాసేపు కళ్ళు మూసుకుని సూర్య భగవానుణ్ణి లేదా మీ ఇష్ట దైవాన్ని ధ్యానించాలి. ఇది ఏకాగ్రతను పెంచుతుందన్నమాట. ఇక రథసప్తమి పూజ ఉదయం సూర్యోదయానికి ముందే మొదలవుతుంది కనుక ఆ సమయంలో హడావిడి పడకుండా ఉండాలంటే షష్ఠి రోజు సాయంత్రమే అన్ని వస్తువులను సిద్ధం చేసుకోవాలి. రథసప్తమి నాడు అతి ముఖ్యమైనది జిల్లేడి ఆకులు. ఆ ఈ జిల్లేడు ఆకులను తల మీద మరియు భుజాల మీద పెట్టుకొని స్నానం చేయడానికి ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు పండ్లు, అక్షింతలు ముందు రోజే మనము సేకరించి పెట్టుకోవాలి. ఉదయాన్నే వీటి కోసం వెతకడం కష్టం కాబట్టి షష్ఠి నాడే తెచ్చుకోవడం ఉత్తమం. సూర్యుడికి నివేదించే పరమాన్నం వండటానికి ఆవు పిడకలు మంట చాలా శ్రేష్టం అన్నమాట. వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇక నైవేద్యం పెట్టడానికి మరియు రథం అలంకరణ కోసం చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు చాలా అవసరం. పాలు పొంగించుకోవడానికి ఒక కొత్త మట్టి కుండను లేదా ఇత్తడి పాత్రను కడిగి పసుపు కుంకుమను రాసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక ఎర్రటి పూలు అంటే మందారం పూలు, ఎర్ర చందనం, కుంకుమ, కర్పూరం, ఆవు నెయ్యి వంటివన్నీ ఒకచోట చేర్చుకోవాలి. షష్ఠి రోజు ఉదయాన్నే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో సాలగూళ్ళు మరియు దుమ్ము లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. పూజా మందిరం ఖచ్చితంగా శుభ్రం చేసి పటాలకు గంధం, కుంకుమ అలంకరించాలి. సాయంత్రం వేళ ఇంటి ముందు తులసి కోట దగ్గర పేడలతో అలికి రథం ముగ్గు వేసుకోవడానికి స్థలం సిద్ధం చేసుకోవాలి. బియ్యం పిండితో రథం ముగ్గు వేయడం చాలా ముఖ్యం. ఇది ఆచారం కూడా. షష్ఠి రోజు రాత్రి నిద్రపోయే ముందు రేపు ఉదయం బ్రహ్మముహూర్తం నిద్ర లేవాలని, సూర్యభగవానుని నిష్ఠగా పూజించాలని గట్టిగా సంకల్పించుకోవాలి. ఓ సూర్యదేవా, రేపు నీ జయంతి సందర్భంగా నిన్ను ఆరాధించడానికి నాకు శక్తి నీవు, నా నిద్రను దూరం చేయి అని ప్రార్థించి పడుకోవాలి. ఇక రథసప్తమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతితో మమైక్యమైనటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ. పైన చెప్పిన షష్ఠి నియమాలన్నీ పాటించడం వల్ల మన శరీరం తేలికపడి మనసు నిర్మలమై సూర్య భగవానుడి నుండి వెలువడేటటువంటి అనంతమైనటువంటి శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుందన్నమాట. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ నియమాలు పాటించి సూర్య భగవానుని మనసుతో మనసులో తలుచుకొని సూర్యుడి పటాన్ని శుభ్రపరుచుకుని నియమ నిష్ఠలతో సూర్యుడికి పూజ చేయాలి. అలాగే సూర్య భగవానునికి ఆజ్యం సమర్పించాలి. ఈ విధంగా పూజలు చేస్తే సూర్య భగవానుని కరుణ, కృప, తేజస్సు మరియు ఆశీస్సులు మనకు అందుతాయి. అప్పుడు మనం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించవచ్చు అని మన పురాణాలు మరియు పెద్దలు చెబుతుంటారు. ఈ విధంగా ఆ సూర్యదేవుని కృపకు పాత్రలు అవుదాం. చివరగా ఒక ముఖ్య గమనిక, ఈ వీడియోలో మేము తెలియజేసినటువంటి విషయాలు ఏవి కూడా మా సొంత కల్పితాలు కావు. ఇవన్నీ కూడా మన పురాణాల నుంచి, మన పెద్దల నుంచి మరియు పండితులు చెప్పిన మాటలు నుండి సేకరించినవి మాత్రమే. మన సనాతన ధర్మం ఆచారాల వెనక ఉన్న పరమార్థాన్ని మీకు తెలియజేయాలని మా ఈ చిన్న ప్రయత్నం. అలాగే అందరికీ ఉపయోగపడేటటువంటి ఈ విలువైనటువంటి సమాచారాన్ని మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, పూజా విధానాల కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా అందుతాయి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. ఓం నమః శివాయ.